నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారు గవర్నర్ని కలవటం నిన్న జరిగింది. అసలు ఏం జరిగిందంటారు? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి భారతి గారు గవర్నర్ని కలవటం జరిగింది. ఈ మధ్యకాలంలో మద్యం కుంభకోణం గురించి పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ అని ఇక ఏం ప్రస్తావన వచ్చిందంటే ఏం చెప్తారు అసలు?
లాజికల్గా ఒక మాజీ ముఖ్యమంత్రి కానీ లేదా ఎంపీ స్థాయి వ్యక్తి అరెస్ట్ అవ్వాలంటే కనీసం కేంద్ర హోంశాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అంటే అది డిఫాల్ట్గా జరగాలనేది కాదు ఉద్దేశం, ఎక్కడ కాన్స్టిట్యూషన్లో ఇంబెడ్ ఏం చేయాల. కానీ ఇక్కడ ఏదైనా సరే సం ఘర్షణలు కానీ ఇలా జరుగుతాయి, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నప్పుడు ఆటోమేటిక్గా కేంద్రాన్ని నివేదిస్తారు ఒక మాట. That's not the rule at all. కానీ మనకు ఆనవాయితీగా జరుగుతుంది. రెండోది, ఇది ఖచ్చితంగా రూల్ ఏంటంటే ఎవరినైనా మాజీ ముఖ్యమంత్రిని అలా అరెస్ట్ చేయాలంటే hundred percent seventy one A notice యొక్క గవర్నర్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అది గవర్నర్కి ఇస్తే ఆయన కూడా అప్రూవ్ చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేయచ్చు. ఇదే సందర్భంగా నేను chandrababu naidu గారు ఎప్పుడైతే అరెస్ట్ అయినారో దేశవ్యాప్తంగా ఈ విషయం హల్చల్ అయిపోయింది. ఎందుకంటే రాజ్యాంగంలోని ఇది ఒక రూల్ ఉందా అది ఇది ఇది అని చెప్పి మనం చూసాం. సో ఆ కాలంలో గవర్నర్కి నోటీసులు అంటూ ఇవ్వలేదు. ఎందుకంటే వెనకటి కాలంలో ఏ విధంగా ఉండొచ్చు, పొలిటికల్ కాన్ఫ్లిక్ట్స్ ఏదన్నా ఉండొచ్చు అని చెప్పి కేంద్రం దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి వాస్తవంగా ఆ రోజున. కాబట్టి గవర్నర్కైనా గవర్నర్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారో అని చెప్పి ఈ గవర్నర్ కూడా నోటీసులు ఇవ్వకుండా ముందుకెళ్ళిపోయింది అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం. కాబట్టి ఆ కేసు ఎన్ని రో రోజులు నిలబడలా, యాభై రెండు యాభై మూడు రోజులు ఆయన జైల్లో పెట్టినారు. కేవలం శునకానందం పొందినాడు. ఇందాక అక్కడ అండి ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నేను చంద్రబాబు నాయుడికి నేను ఎందుకు కక్షపూరితంగా అరెస్ట్ చేసి ఇచ్చింటాను, నేను అప్పుడు యూకేలో ఉన్నాను, ఇంగ్లాండ్లో అన్న ఉన్నాను, నా కూతురు లేదో చదువులు సంధిలు ఉంటే పోయినాను, అప్పుడు పోలీసు వాళ్ళు చంద్రబాబు నాయుడిని ఎత్తినారు, దానికి నాకేం సంబంధము అని చెప్పి నవ్వుతున్నాడు. అదొక చిన్న అద్భుతమైన ఆనందము జగన్మోహన్ రెడ్డి గారు. సరేరా నాయనా అని చెప్పి అది ఏది వైసీపీ సోషల్ మీడియాలోని అకౌంట్, దాని కింద కామెంట్స్ చూస్తే ఏమని ఉన్నదంటే, నీ కర్మ నెక్స్ట్ సంవత్సరానికి కూడా కాదు తొలి సంవత్సరంలోనే దాపరిచ్చింది, కర్మ రిటర్న్స్ సూన్ అని, లేకుంటే ఏ ముసి ముసి నవ్వు నవ్వుతున్నాను ఆయన జగన్ రెడ్డి అని చెప్పి కేవలం వైసీపీ బ్యాచ్ వారి ఆ విధంగా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అది వైసీపీ అకౌంట్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల్లో అదొకటి. ఇప్పుడు అదే ఇందాక మనం అన్నట్టు కర్మ కమ్స్ బ్యాక్ అని, ఆయన ఏ రోజు సీఎంగా ఉన్నప్పుడు గవర్నర్ని ఆనవాయితీగా ఏ ఆగస్ట్ ఫిఫ్టీనో లేకుండా ఉంటే ఏదైనా ముఖ్య సందర్భాల్లో కలిసేటువంటి పరిస్థితి, ఐదు తప్ప గౌరవ మర్యాదల కోసం పిలిపించి భోజనం పెట్టడము, లేకుండా ఉంటే పది మందిని ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులను పిలిచి గవర్నర్తో పాటు సమావేశపరిచి ఆయన సమక్షంలో తేనీటి విందు అంటారు కదా, అటువంటి సమావేశాలు అరేంజ్ చేయడము అసలు మచ్చుకు కొన్ని కూడా కనిపించవు. ఒకటో రెండో చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అంతకుమించి ఏమీ లేదు. అలా గవర్నర్తో పనే లేనటువంటి జగన్మోహన్ రెడ్డికి గవర్నర్ని ఒక పప్పెట్ లాగా, అంటే ఒక బొమ్మగా చూసే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసినటువంటి పాపాలకి ఆయన గవర్నర్ సంరక్షకుడిగా ఉంటాడేమో అని చెప్పి చిన్నపాటి తపనతో వెళ్ళినాడు. పోయేటప్పుడు ఒక్కడే పోయినాడా అంటే ఒక్కడే పోలా, ఆయన వెంట ఆయన సతీమణి భారతిరెడ్డి గారు కూడా ఉన్నారు.
అవును,
మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఎక్కువ సెంటిమెంట్ ఫూల్స్ అంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఏదైనా ఒక పని కార్యం కన్ఫామ్గా కావాలి అంటే ఎవరి దగ్గర కొద్దిమంది పెద్ద వ్యక్తుల దగ్గర లేకుంటే ఒక అగ్రిమెంట్ చేసుకునే సందర్భంలోనూ అప్పుడు అంటే కొద్దిమంది బంధుత్వం ఉన్నా కూడా అప్పుడు మనతో పాటు మన సతీమణిని తీసుకెళ్ళడం, ఖచ్చితంగా ఆలు మొగులు అంటారు, ఇద్దరు కలిసి వెళ్ళి అన్న ఈ పని ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందేనా అని చెప్పి సతీ సమేతంగా ఇద్దరు వెళ్ళి పని డీల్ చేసుకొని వస్తారు. అప్పుడు అటువంటి మనిషి అటు సైడ్ ఉండే మనిషి అగ్రిమెంట్కి ఓకే చెప్పాల్సిందే, కాదు కుదరదు అనే సందర్భం ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వెంట ఆయన సతీమణి ఉన్నారు కదా, అప్పుడు ఈయన ఏదైతే నివేదించింటాడో మనందరికీ తెలిసిన విషయం ఏమని నివేదించింటాడో, కేంద్రం హోంశాఖ మా పైన గుర్రుగా ఉంది, ఎందుకంటే మద్యం స్కామ్ ఆషామాషిగా చేయలేదు, కంటికి కనిపించేది మూడు వేల ఐదు వందల కోట్లు, కనీసం ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేల కోట్ల పైన దోచుకున్నటువంటి సందర్భం రాష్ట్రం అంతా తెలుసు. కానీ వాటిది ఇప్పుడే ప్రూఫ్స్ లేవు. డేటా ఉండేది మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల వరకు డేటా ఉంది. ఈ సందర్భంలో కేంద్ర హోంశాఖ ఎంత కోపంగా ఎందుకుందంటే ఒక పక్క ఒకటికి రెండు సార్లు నోట్లు మార్పిడి ఏదైతే ఉన్నదో పెద్ద నోట్లు రద్దు చేయడం, ఇలా కేంద్రం తీసుకున్నటువంటి ఉత్తమమైన డిసిషన్కి తూట్లు పొడిచే విధంగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి కేంద్రం ప్రభుత్వంలో ఎవరైతే నరేంద్ర మోడీ గారు వీళ్ళు ఉన్నారో వీళ్ళ యొక్క అద్భుతమైన ఆలోచనతో అరటి పండ్లు బండి అతను కూడా డబ్బులు లేవు అంటే సరే ఫోన్పే కొట్టండి సార్ అని చెప్పి ఫోన్పే కొట్టేది, చిరునవ్వు చిందిచ్చేది. అడ్వర్టైజ్మెంట్లు ఎన్ని చూసాం మనం. ఊర్లలోకి పాలైస్ పాలైస్ అంటూ వస్తారు, ఐస్ అమ్ముకునేవాడు కూడా ఫోన్పే, ప్రతి ఒక్కటి అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఇండియా వ్యాప్తంగా రూట్ లెవెల్కి డెప్త్ వెళ్ళిపోయిన ఇటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి చోటకి పోయి ఎవరికైనా పాపం తాగేవాళ్ళు సాయంత్రం వరకు కష్టపడి ఉంటారండి. కష్టపడిన వాళ్ళకి ఏదన్నా సరే వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళు పని చేయించుకుంటారు కదా, ఒరే నాయన మన దగ్గర చిల్లర లేదు, నీకు ఫోన్పేకి ఒక మూడు వేలు కొడుతున్నాను, నువ్వు ఈ వారం పని చేసిన దానికని చెప్పి ఒక మూడు వేలు కొడతారు. అతను ఏటీఎంలు వాడే సందర్భాలు తక్కువ. ఆ క్రమంలో ఆయన పోయి ఫోన్పే ఎత్తుకొని పోతాడు. ఎవరో మద్యం తాగాలి ఉండేటువంటి ఎవరున్నా పనిచేసే వ్యక్తులు ఆడిపోయినప్పుడు మన కాడ ఫోన్పే లేదు క్యాష్ ఎత్తుకొని రా అంటే ఈయన పోయి మళ్ళీ అర్ధ కిలోమీటర్ ఆడిపోయి ఏటీఎం కాడిపోయి ఈయన కాడ ఏటీఎం ఉండదు, ఓనా నీకు ఫోన్పే కొడతా నువ్వు నా క్యాష్ ఇనా అని చెప్పి ఇటువంటి సందర్భాలు ఎన్నో. అంటే పూర్తి స్థాయి లూప్ హోలు కంటికి కనిపించింది. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అనే దానికి తూట్లు పొడిచే విధంగా ప్రధాన శత్రువు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈయనకు ఒక డోర్ క్లోజ్. నేను ఫస్ట్ చెప్పినటువంటి సందర్భం కేంద్రానికి నివేదించాలన్నా కదా, అది సందర్భం క్లోజ్. ఇంక రెండో సందర్భం ఏంది, సెవెంటీన్ ఏ నోటీస్ ఇవ్వాలా, దానికి గవర్నర్ అప్రూవల్ కావాలని. ఈ గవర్నర్ని ముందుగా కలిస్తే కనీసం రెండు నెలలు మూడు నెలలైనా ఆపే సందర్భం. ఎందుకంటే అండి ఒకరి ఎమ్మెల్యే రాజీనామా కానీ లేదా ఒక ఎమ్మెల్సీ రాజీనామా కానీ దేశవ్యాప్తంగా ఇది కూటమి ప్రభుత్వం ఉన్నదా పలానా ప్రభుత్వం ఉన్నదా ఇదని కాదు, ఎవరైనా సరే పలానా ఎమ్మెల్యే రాజీనామా కావాలంటే గవర్నర్ చేతలో ఉంటుంది. ఇతనేమో ఇక్కడ స్పీకర్ వచ్చి సరే ఆమోదం తెలుపుతాడు, అది గవర్నర్ వరకు పోతేనే ఆమోదం కలిగేది. కాబట్టి అక్కడ పోయినప్పుడు మనం ఏమో న్యూస్లో వస్తానే ఉంటుంది, ఏది జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ ఆసనం అయిపోయింది ఆసనం అయిపోయింది అని చెప్పి.
మరి chandrababu naidu గారు సింగపూర్ పర్యటన చేసే లోపే ఈ లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని ప్రజల నుంచి స్పందన వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అది స్పందన అంటే వీళ్ళేదో ప్రిడిక్ట్ చేసేసి అరెస్ట్ అయిపోతాడని ఇది కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినాడు, డబ్బులు గుంజుకున్నాడు, ఎన్ని ఏడెనిమిది చోట్ల డెన్నుల్లో దాపెట్టుకున్నాడు, ఎన్ని వాస్తవమే. కానీ అదంతా ఇన్ఫర్మేషను, అది మూడు వందల ఐదు పేజీల యొక్క ఏదైతే సిట్టు వారు ఇచ్చినారో నివేదిక కానీ లేకుండా ఛార్జ్షీట్ కానీ దాంట్లో పొందుపరుచున్నది. ఇప్పుడు నేను అంటాను ఏంటంటే వీళ్ళ యొక్క ఆలోచనని కాదు, ఎమోషన్. జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక నేను చెప్పినట్టు యూకేలో ఉన్నప్పుడు ఉన్న సందర్భంలో నేను ఎక్కడ లేను అందుకు అరెస్ట్ అయిపోయినాడు, నాకేం సందర్భం అంటారు కదా, ఆ టైపు chandrababu naidu గారు కాదు. ఏదన్నా ఫేస్ టు ఫేస్ ఎదుర్కొనేటువంటి వ్యక్తి, చట్టాలని నమ్మేటువంటి వ్యక్తి. ఈ సందర్భంలో నా మాటగా చెప్తున్నాను, ఈ ఒక వారంలో అరెస్ట్ కానే కాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు మాదిర ముఖం తప్పించి వ్యవహరించే వ్యక్తి chandrababu naidu గారు కాదు. ఆయన వచ్చిన తర్వాతే ఆ బిగ్ బాస్ తేలేదానికి ఒక ఐదు నుంచి ఆరు పర్సెంట్ మిగిలి ఉన్నది. ఇది ఒక సిటీ యొక్క పూర్తి స్థాయి విచారణ. ఇప్పుడు ఈ దశలో ఈడీ కూడా దిగిండదు కాబట్టి ఈ మొత్తం జరగడానికి నెల నుంచి నెలన్నర అయితే కావచ్చు. వీళ్ళ యొక్క రిపోర్ట్లు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఖాయము. అటువంటి సందర్భంలో ట్రంప్ కార్డ్ లాగా ఈ గవర్నర్ వ్యవహరించాలని చెప్పి ఆయన దగ్గర పోయి ఒక శాలువా కప్పి ఆ స్వీట్ బాక్సులు ఇచ్చి, సార్ మీరు కనీసం మీరు దయ ఉంచండి సార్, నేను ఎట్ట బతికినోడిని, రాజశేఖర రెడ్డి బిడ్డని మా నాయన ముఖ్యమంత్రిగా చేసినాడు, రెండో టర్మ్లో కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి ఈయన గురించి ఈయన హితబోధలు చేసి ఈయన ఫ్యామిలీ చరిత్ర ఆయనకి చెప్పి ఒక్క నెల రెండు నెలలైనా ఆపండి సార్ ఉన్న పలంగా, లేదా ప్రేయర్ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి అని చెప్పి అబ్దుల్ నజీర్ గారిని కోరినట్లు విశ్వసనీయంగా మనకైతే తెలుస్తుంది. కానీ అబ్దుల్ నజీర్ గారు ఆయనతో పూర్తిగా స్థాయిలో ఏకీభవించుకుంటా, సరే బా నువ్వు కూడా మనిషివే కదా, నాకు చేయగలిగిన కాడికి ఏమన్నా ఫేవర్ అని కాదు, ఏదన్నా చట్టంలో లొసుగులు పాడు ఉంటే వారం పది రోజులు మహా అంటే ఆపగలుగుతానేమో, అది కూడా మనకు మీకు సంబంధించిన లాయర్లు లేదా గవర్నర్ దగ్గర కొద్దిమంది ఒక లీగల్ సిస్టమ్ ఉంటుంది, మా లాయర్లు కన్నా ఉంటే వాళ్ళు డీల్ చేస్తారు, నువ్వు తప్పు చేసావని చెప్పి మా వాళ్ళు కన్నా చెప్తే నేను ఆపేదంటూ ఉండదు. ఇచ్చినటువంటి సెవెంటీన్ ఏ నోటీసులకి ఒక గంటల వ్యవధిలో నేనైతే అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వీళ్ళ మాదిరి రాజీనామాల మాదిరి నేను వెయిట్ చేసేదని నా దగ్గర వీలే పని కాదు. ఎందుకంటే కేంద్ర హోంశాఖ ఒక గురుగా ఉన్నది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత బలంగా పటిష్టంగా ఉన్నది. ఈ దశలో నేను ఏమి చేయలేను, ఏది అయినా కూడా నువ్వు వచ్చి కలిసినందుకు సంతోషం జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్ మీట్ you again అని చెప్పి ఆయన అయితే చెప్పడం అంటూ జరిగింది. ఇదండి ఓవరాల్ వ్యవహారం.
ఇదండి చూశారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక గవర్నర్ని కలవటం కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. తర్వాత ఇంకా ఆయన అరెస్ట్ అవుతారో కాదో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.